ఓటమి నుండి విజయం వైపు స్ఫూర్తిదాయక ప్రయాణం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. గెలుపు ఓటములు సహజం. ఓటమి ఎదురైన ప్రతిసారీ కుంగిపోకుండా స్ఫూర్తితో ముందుకు సాగడమే నిజమైన విజయం. మన జీవితం ఓడిపోవడాలతో నిండిపోయి ఉంటుందనడంలో సందేహం లేదు. కాని ప్రతి ఓటమి మానవ తప్పిదం కాదు. అది ఒక గొప్ప పాఠం. ఓటమి లేనిదే గెలుపు విలువ తెలియదు. చిన్నప్పటి నుండి మనకు చెబుతూనే ఉంటారు, ఓడిపోవద్దు, విజయం సాధించాలి అని. కానీ నిజం ఏమిటంటే, విజయానికి ముందు ఓటమిని అనుభవించాల్సిందే. ఓటమి గుణపాఠం నేర్పుతుంది. ఒకసారి ఆలోచించండి, థామస్ ఎడిసన్ తన విద్యుద్దీపాన్ని కనుగొనడానికి 1000 సార్లు విఫలమయ్యాడు. కానీ అతను ఓటమిని ఒక సవాలుగా స్వీకరించాడు. అదే అతనికి విజయాన్ని అందించింది. పట్టుదలతో ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమని నిరూపించాడు. ఓటమి మనకు ఏం నేర్పుతుందో తెలుసా? మన బలహీనతలు ఏంటో తెలుస్తుంది. మనం ఏమి మార్చుకోవాలో తెలుస్తుంది. మన లక్ష్యం దిశగా ఎలా నడవాలో తెలుస్తుంది. ఒకసారి మనం ఓటమిని అంగీకరించి దానిని ఒక అవకాశంగా తీసుకుంటే అదే మన విజయానికి మొదటి అడుగు అవుతుంది. ఓటమిని చూసి భయపడకుండా దాని నుండి నేర్చుకుని ముందుకు సాగితే విజయం మీ వెంటే ఉంటుంది. ప్రతి ఓటమి తర్వాత మీరు నేర్చుకునే పాఠం మీ మనస్సును మరింత బలంగా మారుస్తుంది. అనుభవం అనేది ఉత్తమ గురువు. ఓటమి నుండి పొందిన అనుభవం మిమ్మల్ని మరింత పరిణితి చెందేలా చేస్తుంది. ఇకపై ఓడినప్పుడు మీ కళ్లలో కన్నీళ్లు ఉండకూడదు. మీ హృదయంలో ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం మిమ్మల్ని ముందుకు నడిపించాలి. ఓటమిని ఒక మెట్టుగా భావించి విజయం వైపు దూసుకెళ్లాలి. ఒక విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి. విజయం మీ ముందు నడుస్తుంది. కానీ దాని నీడ, అంటే ఓటమి, ఎప్పటికీ మీ వెంట ఉంటుంది. అందుకే ఓటమిని ద్వేషించకండి. దానిని ప్రేమించండి. ఎందుకంటే అదే మిమ్మల్ని నిజమైన విజేతగా నిలబెడుతుంది. ఓటమిని స్వీకరించండి, పాఠాలు నేర్చుకోండి, మీ లక్ష్యం వైపు మరింత పట్టుదలతో అడుగులు వేయండి. మీ కలలను సాకారం చేసుకోండి. ఈ క్షణమే మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మీ స్ఫూర్తిదాయకమైన ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉంటాం. ఇప్పుడే మీ లక్ష్యాన్ని కామెంట్ చేయండి.